కనీస వేతనం 600 ఇవ్వాలి. ఉపాధి కార్మికులు కనీస వేతనం 600. ఉపాధి కార్మికులు కనీస వేతనం 600. ఉపాధి కార్మికులు కనీస వేతనం 600. రాష్ట్ర జాతీయ బడ్జెట్లో 2,40,000 కేటాయించాలి.
కేటాయించాలి.
బడ్జెట్లో ఉపాధి కార్మికులు 2,40,000.
కేటాయించాలి.
జాతీయ బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం 2,40,000 కోట్లు
కల్పించాలి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని కలెక్టరేట్లకి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం పక్కాగా అమలు చేయాలని, అదేవిధంగా జాతీయ బడ్జెట్లో 2,40,000 కోట్లు ఉపాధి కార్మికులు కేటాయించాలని, కనీస వేతనం 6,600 ఇవ్వాలని ప్రతిరోజు, అదేవిధంగా కొలతలతో నిమిత్తం లేకుండా 600 కేటాయించాలని, అదేవిధంగా చూసుకుంటే ఏదైతే కార్మికుడు ఉన్నాడో మన పని కల్పించమని మనం లెటర్ పెట్టుకుంటే వారం రోజుల్లో మొత్తం ఉపాధి కార్మికులకు పని కల్పించాలని తదితర డిమాండ్లపై ఈ రోజున పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓకి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు ఉపాధి కార్మికులకి సంబంధించినటువంటి ఏదైతే చట్టం ఉన్నదో ఆ చట్టాన్ని తొంగలో తొక్కే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం నిధులు తగ్గిస్తూ ఉన్నది. గత సంవత్సరంలో ఏదైతే 95,000 కోట్లు కేటాయించారో దాన్ని తగ్గిస్తూ ఈ సంవత్సరం 75,000 కోట్లు కేటాయించారు. ఇది వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ దేశంలో ఉపాధి కార్మికులు అనేక మంది ఉన్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఉన్నారు. అయితే ఈ దేశంలో ఉన్న సంపద అంతా పెద్దలందరికీ దారదత్తం చేస్తున్న నరేంద్ర మోడీ పెట్టుబడిదారులకు, వ్యాపారస్తులకు వాళ్ళ కొమ్ము కాస్తా ఉన్నాడు. కానీ పేదవాడు ఈరోజు 2 పూట్ల భోజనం చేసి ఉపాధి కార్మిక చట్టాన్ని నీరుగార్చే విధంగా ఈరోజు ఆ చట్టాన్ని ఎత్తివేసే ప్రయత్నంలో భాగంగా ఈ నిధులు తగ్గిస్తూ ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇకనైనా మానుకొని ఈ రానున్న బడ్జెట్లో, కేంద్ర బడ్జెట్లో 2,40,000 కేటాయించాలని, కనీస వేతనం ప్రతిరోజు 600 ఇవ్వాలని, సంవత్సరానికి 200 పని దినాలు కల్పించాలని, అదే ఎన్ఐసి సంబంధించిన సాఫ్ట్వేర్ని తీసివేసి యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా పని గంటల నిమిత్తం లేకుండా ఒక సాంకేతిక పరిజ్ఞానం లేకుండా మామూలుగా ఒక టైం పెట్టి ఆ టైం ప్రకారం పని కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఏదైతే కార్మికులకి, గ్రామీణ ఉపాధి కార్మికులకి వ్యతిరేకంగా ఉందో ఇవన్నీ తీసివేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు సమీకరించి ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అది గుద్దుకోలేదు.